ఏలూరు జిల్లా పోలవరం పట్టిసీమ మహాశివరాత్రి ఉత్సవాల ఏర్పాట్లను అధికారులు మంగళవారం నాటికి పటిష్టంగా నిర్వహించారు. పట్టిసీమ పెర్రీ రేవు నుండి ఆలయ ప్రాంగణం వరకు విద్యుత్ దీపాలంకరణ చేశారు. ఇసుక తెన్నెల్లో కాలినడక కోసం 5 వరుసల గోనె సంచులతో బాట ఏర్పాటు చేశారు. విద్యుత్ దీపాలతో ఆలయ శిఖరాలను అలంకరించారు. పెర్రీ రేవులో భక్తుల సమాచారం సేవల కోసం పోలీస్ శాఖ సీసీటీవీ డ్రోన్ పర్యవేక్షణ, సమాచార హెల్ప్ కౌంటర్లు, మత్స్యశాఖ ఆధ్వర్యంలో స్పీడ్ బోట్లు, 90 మంది గజ ఈతగాళ్లను ఇతర సౌకర్యాల కోసం కౌంటర్లు ఏర్పాటు చేశారు. ప్రథమ చికిత్స కోసం 48 వైద్యాధికారుల పర్యవేక్షణలో 240 సిబ్బందితో ఫెర్రీ రేవు, ఇసుక తిన్నెలు, ఆలయ ప్రాంగణ ప్రాంతాల్లో 4 వైద్య శిబిరాలు, 4 అంబులెన్సులు సిద్ధం చేశారు. విపత్తుల శాఖ ఆధ్వర్యంలో ఫైర్ ఇంజన్లు ఏర్పాటు చేశారు.
ఓం గణానాం త్వా గణపతిం కవిం కవీనాముపమశ్రవసం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మణానం ప్రదన్వంధోతిభిర్గతీర్థానాం గం గణపతయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
అయ్యగారు ఉత్తరపల్లి మొత్తం చిన్న.